బాబు బాబు
ఎవరు వండుబా అందరూ కొంచెం అవతల పండుమా ఆడిపోండి ఆడిపోండి
నా ఇక్కడ పెద్ద కొంచెం రా ఇట్లా.
రెడీ.
నా ఈ పక్క.
ఓకే.
ఓకే రైట్, నువ్వు రా.
నీట్గా వస్తుందా?
ప్రతీష్
శివారెడ్డినా?
శివారెడ్డి అన్న చూడు.
పల్లి నెక్స్ట్ గణేష్ సంజయ్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి దొడ్డావరం.
రాఘవరెడ్డి, పవన్, నరసింహ, రామకృష్ణారెడ్డి, గురు, రాధాకృష్ణ, పాండురంగారెడ్డి, పరమేష్, సాయి రెడ్డి, నంగి రాజారెడ్డి, దొడ్డవల రమేష్ రెడ్డి, పెద్ద పాండు, ఎర్రగుంట పెద్ద పాండు, టి సుధాకర్ రెడ్డి, దొడ్డవల సుధాకర్ రెడ్డి, రాజారెడ్డి, why Rajareddy Erswamy, Surya Teja, Nangi Leela. ఎక్కడున్నా ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. నంగి లోకనాథ్ రెడ్డి, వెంకటరమణ, వెంకటరమణ, వేమల వెంకటరమణ, ఆంజనేయులు, తిరుపతి ఆంజనేయులు,
నా ఈ పక్క ఈ పక్క.
కార్తీక్ కుమార్. ప్రతి ఒక్కరు ఇక్కడ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ ప్రతాప్, బంగ్లాపల్లి కార్తీక్ ఒక్కసారి ఇక్కడికి స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. పవన్, దొడ్డవాడ పవన్, కార్తీక్ ఇక్కడ ముందుకు రండి. ఇక్కడ సార్ ఉన్నారు, సార్ దగ్గరికి రండి. ఇక్కడ ఆ సైడ్ నుంచి పవన్, దొడ్డవాడ పవన్, జగన్ తోట వాసుదేవరెడ్డి, మేఘనాథ్ రెడ్డి, తోట వాసుదేవరెడ్డి, తోట యాసామి రాజారెడ్డి, అరే యాసామి రాజారెడ్డి, ఈ సంజీవ్ రెడ్డి దొడ్డవల గొప్ప వ్యక్తి మన ఊరికి. సార్ మాట్లాడిన ఎంతో కొంచెము. రమాదేవి, రమాదేవి, జ్యోతి,
పమ్మా.
విజయలక్ష్మి,
మా అక్కడ నిలబడండి అమ్మా, ముందర నిలబడండి.
గాయత్రి, వెన్నెల, రోహిణి, కమల,
బాబు.
సరస్వతి, తోట సరస్వతక్క.
ఓకే. ఓకే.
మా విన్నపాన్ని మన్నించి ప్రత్యేకంగా మా కోసం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి, నేను పలానా పల్లెకి పోయింటే ఆ రైతులందరూ నన్ను ఇట్లా అడిగినారు, దీనికి ఏం సమాధానం చెప్తా, అది ఈ గవర్నమెంట్ పాల బిల్లు అంటారు, ఆ పాల దానిని వాళ్ళు పంపించుకుని మాకు బాధలు మిగిల్చినారు సార్. ఆ విషయంలో దయచేసి మీరు ఏదో ఒకటి మా కోసం చేయాలని మేడం అడిగితే గవర్నమెంట్ ఏమో ఇన్సూరెన్స్ కంపెనీలకు డబ్బేసింది, వాళ్ళు మీకే లేదు అని అంటారు. రెండో విషయము, ఫస్ట్ మన ఉమ్మడి అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా విడిపోయినాక వెనకాల చనిపోయిన ఆవులకు ఇన్సూరెన్స్ వచ్చింది. ఏ ఎందుకు వచ్చింది అంటే ఇవి సత్యసాయి జిల్లాలోటివి అందుకు వచ్చింది, మీరు ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే ఉన్నారు అని చెప్పారు. అది అది ఈ విషయంలో దయచేసి ఇక్కడంతా పాల మీద ఆధారపడి బతికేవాళ్ళే.
నా దాంట్లో ఏమి ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారు నా మన దగ్గర లోన్ ఇచ్చే టైంలోనే ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారు. లోన్ ఇచ్చే టైంలో మనతో ఇన్సూరెన్స్ అయితే వాళ్ళ ఏజెన్సీ వస్తారు, తీసుకుంటారు.
అది లేకుండా లోన్ ఇవ్వర్లే, డిస్బర్స్మెంట్ జరగాలి. అది కాదు, ఎందుకు గాను ఇప్పుడు administration purpose combined combined district లో ఇన్సూరెన్స్ కవరేజ్ అయింది.
administration
అడ్మినిస్ట్రేషన్ పరంగా పాలసీ ఎక్కడ చేసినా కూడా త్రూఅవుట్ ఇండియా ఎక్కడైనా అది- అది ఇంప్లిమెంట్ కావచ్చు అంతే. మరి అది ఎక్కడ ఎక్కడ నీకు టెక్నికల్ ప్రాబ్లం?
ఇంత మునుపు రాలేదన్నా, ఇప్పుడు జస్ట్ ఇప్పుడు మనకు స్టార్ట్ అవుతుంది. ఇంత మునుపు మూడేళ్ల నుంచి ఎవరికైనా ఇక్కడే కాదు, వితౌట్ ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో కానీ ఎవరికి రాలేదు.
కొంచెం ఇది
ఇది డిస్ట్రిక్ట్ మారిందనే ప్రాబ్లమే కాదు.
ఇన్సూరెన్స్ చేసి పాలసీ
ఉన్నాయి, అందరి దగ్గర ఉన్నాయి సరే.
కాపీ
సార్, సంవత్సరం అంటే బాధ సార్, మూడేళ్ళు అంటే మళ్ళీ మేము పట్టుకొచ్చుకోవాలి, అరవై డెబ్బై వేలు లక్ష రూపాయలు పెట్టాలి.
ఎన్ని ఆవులు చనిపోయాయి?
దాదాపు ఒక యాభై అరవై దాకా ఉన్నాయి సార్ మా ఊర్లోనే.
ఇక్కడే కదా మొత్తం అంతా పాలసీ, మొత్తం పాలసీ అంతా ఎవరు
మొత్తం ఎవరికి రాలేదు, మా ఒక్కరి బాధ కాదు ఇది, రైతులందరి బాధ, త్రూఅవుట్ ఆంధ్ర.
మా తల్లి ఇక్కడ.
మరి ఈ సభను ఉద్దేశించి
ఏం ఏం కారణమేమ్మా? అది మారుద్దాంలే, చేద్దాంలే, చేపిస్తారు చేపిస్తారు.
ఎవరైనా కానీ
లేదు, మోటార్ చేపిద్దాంలే, అదేదో అటెండ్ చేద్దాము.
కార్యక్రమం జరుపుకుంటున్నాం ఈ తలపల మండలంలో. మరి ముఖ్యంగా నిన్నటి రోజు భోగి పండుగ రోజు మనం ముందుగా చెప్పుకున్నాం. ఈ సంవత్సరంలో మొట్టమొదటి పండుగ రోజే మైనార్టీ సోదరులంతా కూడా మన మండల కన్వీనర్ ముబారక్ ఆధ్వర్యంలో, తలపుల మండల తెలుగుదేశం పార్టీ టీం ఆధ్వర్యంలో నిన్న బ్రహ్మాండంగా చేరడం, తద్వారానే ఈరోజు రెడ్డి కులస్తులందరూ కూడా కందికుంట వెంకట ప్రసాద్ పల్లె పల్లె నుంచి పల్లె పల్లెలో కూడా స్వాగతం పలుకుతూ తండోప తండాగా చేరుతున్నారు. ఇక్కడ ఒకరిద్దరు పది మంది చేరడం కాదు, ఊర్లు ఊర్లు చేరుతున్నాయి. వాస్తవం మనం చూస్తున్నాం. మరి ఇంతమంది ఒక రెడ్డి సామాజిక వర్గం చూస్తే గతంలో మేము కూడా పది సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీలో కీలకంగా పనిచేసినాం. నేను పనిచేసిన వాళ్ళు కూడా ఒక ధర్నా చేయాలన్నా ర్యాలీ చేయాలన్నా కూడా ఏ కార్యక్రమానికి కూడా కంకణం కట్టుకొని వైఎస్ఆర్ పార్టీ మాది, జగన్మోహన్ రెడ్డి మావాడు, నేనే సీఎం అవుతున్నాననే ఉద్దేశంతో ప్రతి ఒక్క రెడ్డి కూడా ఎంతో మందిని కార్యకర్తలు పిలుచుకొచ్చుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేశారు. కారణం ఏంటంటే మన ప్రభుత్వం వస్తే పేదలకు న్యాయం జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుందని. ఇప్పుడు పేదలకు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కాదు న్యాయం జరగలేదు. తర్వాత లాస్ట్కు పాపం వాళ్ళు మా వాళ్ళని వాళ్ళు అంత కష్టపడి లెక్కలు కూడా ఎస్సించి కష్టపడి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి కూడా ప్రభుత్వం తెచ్చుకోవడం జరిగింది. మరి ఈ రోజు గతంలో మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చూస్తే ఒక్కొక్క రైతుకి అంటే రైతులు ఎక్కువ శాతం రెడ్డి కులస్తుల్లో ఉంటారు, తర్వాత మిగతా మిగతా కులాలు తక్కువగా ఉంటాం. మరి వాళ్ళకు ఎంతో సదుపాయం కలిగేది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అట్ ఏ టైం ఒకేసారి యాభై వేల రూపాయలు రుణమాఫీ జరిగా, తర్వాత ఎక్కువ డబ్బులు ఉండేది మూడు విడతలుగా జరిగా, అంటే దాదాపు యాభై వేల నుంచి తొంభై వేల వరకు ప్రతి రైతుకు ఇంటికి వచ్చింది. కానీ ఈ ప్రభుత్వంలో మేము ఇంత నమ్మి పనిచేసినటువంటి ప్రభుత్వంలో ఏడు వేల ఐదు వందలు ప్రతి సంవత్సరానికి వేస్తున్నాడు, ఇప్పటికి ముప్పై వేలు వేసినాడు. ఒకసారి ఆలోచన చేసుకోండి, అదొకటి. తర్వాత డ్రిప్ విషయం ఎత్తుకుంటే రెండు లక్షల రూపాయలు సబ్సిడీ డ్రిప్ వచ్చేది. ఇంటి నిండా ఒక ప్రతి రైతుకు కూడా ఎన్ని పైపులు కాసినా వచ్చేది రెండు లక్షల రూపాయల కంటే ఆషామాషి కాదు. రెండున్నర ఇంచి పైపులు, రెండు ఇంచి పైపులు, డ్రిప్ ఇరిగేషన్ సంబంధించి ల్యాడర్ మొత్తం టోటల్ గా దానికి సంబంధించినటువంటి మొత్తం ఇన్వెస్ట్మెంట్స్ అన్ని వచ్చేసినాయి. ఈ రోజు గవర్నమెంట్ వచ్చిన వాళ్ళ నుంచి కూడా ఒక్క ఇంట్లో కూడా ఒక ఒక రైతు ఇంట్లో కూడా ఒక డ్రిప్ పైపు కానీ లేదు. అది చూస్తున్నాం మనం. ఓన్లీ రెండు లక్షల రూపాయలు లెక్కకి ఇరవై వేలు అంటే కాంట్రిబ్యూట్ వచ్చేసి టెన్ పర్సెంట్, పది ఇరవై వేలు మనం లెక్క కడితే లక్ష ఎనభై వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చింది మనకు చంద్రబాబు గవర్నమెంట్ లో. మరి ఈ రోజు మన గవర్నమెంట్ మాది అనుకుని పాపం అంత నెత్తినేసుకుని ఈపులు పోయి మొత్తం అంతా ఏం చెప్తారు బండ్లలో కూడా టైర్లు అరిగిపోయి పెట్రోల్ ఒక్కొక్కరు రెండు లక్షల రూపాయలు పెట్రోల్ అంటే ఒక్కొక్క రెడ్డి కుటుంబానికి. ఈ రోజు వాళ్ళంతా ఎట్లున్నారంటే వాస్తవంగా చచ్చిపోయే దశలో ఉన్నారు. ఇంత ఘోరం మనకు జరిగిందని ఈ రోజు అందుకు ఇంత తండోపతండాలుగా గమనిస్తారనమాట. ఆ గవర్నమెంట్ కి ఈ గవర్నమెంట్ కి ఎంత వ్యత్యాసం ఉందని. ఆ వ్యత్యాసాలు గమనించిన తర్వాతనే ఈ రోజు ప్రతి ఊర్లో కూడా అన్ని కులాలు కూడా మూకుమ్మడిగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అదే అదనుగా ఇంకొకటి ఇక్కడ తెలుగుదేశం తెలుగుదేశం పార్టీలో చేరడానికి కారణం ఇదే ఒకటైతే, అభివృద్ధి సంక్షేమం పూర్తిగా నిర్వీర్యమైన పరిస్థితుల్లో చేరడం ఒకటైతే, రెండోది ఏంటంటే ఈ వైఎస్ఆర్ పార్టీలో వచ్చిన కర్మ ఏంటంటే కార్యకర్తలకి ప్రతి ఐదేళ్లకు ఒక ఒక నాయకుడు మారిపోతాడు, ప్రతి ఐదేళ్లకు ఒక నాయకుడు మారిపోతాడు. మారిపోయినప్పుడు ఎట్లుందంటే ఇది మన భారత భారత శాస్త్రంలో మనం అనుకుంటాం ఒక భర్తతో సంసారం చేస్తాం మనం. అటు కాకుండా ప్రతి ఐదేళ్లకు ఒకటితో సంసారం చేసే పరిస్థితి ఉంది. వాడు వస్తాడు, కొత్తవాడు వస్తాడు. కొత్తవాడు వచ్చిన తర్వాత ఎవడు కార్యకర్త, ఎవడు లీడరు, ఎవరికి ఓట్లు ఉన్నాయి వాడికి మొత్తం ఫోన్ చేసి బెదిరిస్తాను పాపం. ఇప్పుడు మక్బూలా భాష గారికి టికెట్ వచ్చింది, అనౌన్స్ చేసినారని కూడా అభ్యర్థిగా. ఆయనకి ఇక్కడ నుంచి ఫోన్ చేస్తున్నారు అందరూ కూడా. ఫోన్ చేసి లే నేను ఎందుకు నేను ఎందుకు అని చెప్పుకుంటున్నారు. ఆయన ఎవరు లీడరో ఎవరు మంచో ఎవరు చెడు కనుక్కునే పరిస్థితి అది ఉంది. మరి మరి ఇరవై సంవత్సరాల నుంచి కూడా కందికుంట వెంకట వెంకటప్రసాద్ అన్న గారు ఒకే నాయకుడుగా తెలుగుదేశం పార్టీలో అన్ని కుటుంబాలు కలుపుకుంటూ, అన్ని కులాలను కలుపుకుంటూ, అన్ని మతాలను కలుపుకుంటూ తన శైలిలో పరిపాలన చేస్తున్నటువంటి ఏకైక నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ నమ్మి ఈ రోజు ఇంతమంది తండోపతండాలుగా తలపడం నుంచే కాదు, నిన్న కూడా తనకల్ మండలం పోతే ఒక ఎస్సీ కాలనీలో అసలు వాళ్ళు ఎట్లా చెప్తున్నారంటే, దావలో మేము పోతుంటే ఇంతగా జనాలు వచ్చి ఇంత ఆర్తి పడుతున్నారు కదమ్మా, మీకు రేపొద్దున రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు లెక్కితే వల్ల వాళ్ళు ఓటేస్తారు కదంటే ఆయన అసలు ఎంత సీరియస్ గా మాట్లాడిందంటే, ఎవడు వచ్చి మాకు పదివేలు ఇనిలే వైఎస్ఆర్ ప్రసాద్ అన్నకే, మాకు జీవితాల్లో ఉండే ప్రసాద్ అన్న ఇరవై ఏళ్ళ నుంచి ఒకే ఒక నాయకుడు తెలుగుదేశం పార్టీలో. వైఎస్ఆర్ పార్టీ ఏంది, ఆ సంవత్సరానికి ఒక నాయకుడు వస్తాడు, ఎవడు నాయకుడు ఎవడు అని చెప్పి అంతగా చెప్తున్నారు. అంటే మారుమూల కుగ్రామాలలో కూడా, ఎస్సీ కాలనీలో కూడా, ఎస్టీ కాలనీలో కూడా, బీసీ ఎస్టీ మైనార్టీలు అందరిలో కూడా నాటకపోయినాడు ప్రసాద్ అన్న. కాబట్టి ఆయన కళ్ళ చూసి సార్ బ్రహ్మాండంగా ఈ మూడు సంవత్సరాలు ఈ మూడు టర్ములు కూడా వైఎస్ఆర్ పార్టీలో ఎన్ని గతంలో ఎన్ని మెజార్టీ ఇచ్చామో అన్ని కలిపి ఒకసారి కూడా యాభై వేలకు పైసలతో మనం గెలిపించాలా, ఊర్లు ఊర్లు వేయాలా, అందరూ ఇదే ఉత్సాహంతో నిండాలా, ఇదే ఉత్సాహంతో కార్యకర్తల కళలను తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ మాట్లాడాల్సి కోరుకుంటున్నాం.